హలో ఎవ్రీవన్, ఈరోజు సండే స్పెషల్ egg ఆలూ మసాలా కర్రీ చేశాను అనమాట. దానికోసం ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఎప్పటిదాకంటే ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇదంతా కూడా మసాలా కర్రీ తయారు చేయడానికి ప్రిపరేషన్ అనమాట. సో ఆనియన్స్ కూడా తీసేసుకున్న తర్వాత రెండు టమాటా ముక్కలు చిన్నగా కోసి వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇదంతా మసాలా కోసం ప్రిపరేషన్ అండి. ఇది తయారు చేసుకుంటే కర్రీ తయారు చేసుకోవడం చాలా సులువైపోతుందన్నమాట. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఇంకా కొన్ని వెల్లుల్లి, చెక్కు తీసి చిన్నగా కోసుకున్న అల్లము, జీడిపప్పు వీటన్నిటిని కలిపి మిక్సీ చేసుకోవాలి. ఇంకా తిక్కుగా అనిపిస్తుంది, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టి రెడీగా ఉంచుకోవాలి. సో తర్వాత ఎగ్స్ మనకి ఎన్ని కావాలో అన్ని ఉడికేసుకొని పొట్టు పీల్ తీసేసి కొంచెం కాట్లు పెట్టుకోవాలి. కాట్లు పెట్టుకుంటే మనకు మసాలా అనేది బాగా పట్టేస్తుంది అనమాట. దీనికోసం మళ్ళీ ఇంకో కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొంచెం కాగిన తర్వాత ఎగ్స్ వేసి దోరగా వేయించుకోవాలి. ఎప్పటిదాకా అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఎగ్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కళాయితో తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత 2 ఆలుగడ్డలు తీసి పీల్ తీసేసి కడిగేసుకొని చిన్న ముక్కలు చేసి కొంచెం పెద్దగా చేసుకోవాలండి. కొంత పెద్దగా చేసుకుంటే కర్రీలో చాలా బాగుంటుంది అనమాట. చిన్నగా అయితే గుజ్జు అయిపోతాయి అనమాట. కొంచెం పెద్దగా కోసుకొని దోరగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆలుగడ్డను కూడా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ముక్కలన్నీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ కళాయిలో నూనె తీయకుండా అలాగే కర్రీ చేసుకోవచ్చండి. అలాగే ఉంచేసాను, ఆ ఆయిల్లోనే ఉంచేసాను. ఆల్రెడీ హీట్ ఎక్కిన ఆయిలే కాబట్టి అందులో దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు కూడా వేసి వేయించుకోవాలి. బిర్యానీ దినుసులు వేయించుకున్న తర్వాత నిన్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్టుని మనం ఆ కళాయిలో వేసి కలుపుకోవాలండి. కొంచెం తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ వేసి కలుపుకోవచ్చు. కొంచెం కలుపుకొని వేయించుకోవాలి. కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఇంకొద్దిసేపు ఉడికిన తర్వాత అందులో ఒక 20 సెకండ్స్ అయితే ఈ విధంగా కలుపుకోవాలి. బాగా మొత్తం ఆయిల్ మొత్తం కలిసిపోయే విధంగా బాగా మరి ఉడికించుకోవాలి.
ఇలా బాగా స్మూత్గా కలుపుకున్న తర్వాత వచ్చేసి దాంట్లో మసాలాలన్నీ వేసుకోవాలండి. మనకు కావాల్సినవి ధనియా పొడి, garam masala and red chilli and salt. మనకు స్పైసీకి తగ్గట్ట కారం వేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు తాలింపులోని మనం బిర్యానీ దినుసులు వేసినప్పుడే. అండ్ కొంచెం టర్మరిక్ వేసుకొని ఆ మొత్తం కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. బాగా ఉడుకు పట్టాలండి, మసాలా మొత్తం అనేది కలవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ బాగా స్మూత్గా రావాలన్నమాట పేస్ట్ అనేది. బాగా షేక్ చేసిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకొని కూడా బాగా కలుపుకోవాలండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. పెరుగులో కర్రీ ఉడికితే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. మసాలాలు మొత్తం అన్నీ కలిసిపోవాలన్నమాట. సో తర్వాత కొంచెం ఉడికించిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వాటర్ పోసి కలుపుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు ఆగితే పొంగడం స్టార్ట్ అవుతుంది. బాగా మరిగిపోతుంది మసాలా అనేది. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఆగితే ఈ విధంగా మరిగిపోతుంది మసాలా. మనం ఎన్ని వాటర్ పోసామో అదంతా కూడా ఆవిరైపోయి మనకు కర్రీ అనేది థిక్గా వస్తుంది. ఇక్కడ చూసారు, కొంచెం ఉడుకు పట్టినప్పుడు పొంగొచ్చినప్పుడు మనం ఉడికేసుకున్న ఆలుగడ్డ, ఉడికేసుకున్న ఎగ్స్ కూడా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని 3 to 5 minutes బాగా మరిగించుకోవాలండి. ఈలోపే మా సార్ వచ్చేసి మేతిపిండి వేసారు, మెంతిపిండి ఆకు వేసారు అన్నమాట. మెంతిపిండి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది, స్మెల్ కూడా సూపర్గా వస్తుంది అనమాట, కర్రీ స్మెల్ కూడా. ఈ విధంగా మెంతాకు పొడి కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ కర్రీ ఉడికిన తర్వాత చంద్ర సార్ వచ్చి అందులో మిల్క్ మేడ్ క్రీమ్ కలిపారండి. కొంచెం కర్రీస్లలో మిల్క్ మేడ్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందంట, అందుకోసం మిల్క్ మేడ్ వేసి కలిపేశారన్నమాట. ఇది వేసి చాలా స్వీట్గా ఉందండి. అది కొంచెం వేసి ఉడికిన తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసి ఉడికిచ్చారు. ఈ విధంగా నూనె అనేది పైకి తేలిన తర్వాత మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని 5 నిమిషాల దాకా మూత తీయకుండా ఉంచితే కూర అనేది బాగా మగ్గిపోతుంది, చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. చాలా ఈజీగా ఎగ్గు ఆలు మసాలా కర్రీ అనేది ఈజీగా తయారు చేసుకోవచ్చు.
ఇక వచ్చేసి మా చంద్ర సార్కి వేడి వేడి అన్నంలో ఎగ్ కర్రీ వేసి పెట్టానండి. కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట. చంద్ర సార్ చూడండి ఎలా <laughs> నేను చెప్తున్నారు, బాగుందంట కర్రీ, చాలా బాగుందంట. ఈ కర్రీ వచ్చేసి చపాతీ, రోటీ, రైస్ ఎందులోనైనా కలుపుకొని తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా నాకు చపాతీ ఉంటే బాగుందనుకున్నాను. నిన్న ఎస్టర్డే చేసిన చపాతీ మిగిలిపోయి ఉంటే అది గుర్తొచ్చేసి నేను తినేసాను అనమాట. ఎగ్గు పెట్టుకోలేదు, ఎగ్గు అన్నంలో పెట్టుకుని తిన్నాను. ప్రజెంట్ అయితే చపాతీ ఉంది కదా, చపాతీలు నంచుకొని తిన్నాను అనమాట. కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. మసాలాలు కూడా అన్నీ పర్ఫెక్ట్గా వేసానండి. కొంచెం సాల్ట్ తక్కువైతే మళ్ళీ వేసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. బాయ్.